పరవాడ జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో కెమికల్ ఫార్మా పరిశ్రమలో గాయపడ్డ కార్మికుడికి మెరుగైన వైద్య సేవలు అందించాలి. Pharma City Staff and Workers Union గౌరవ అధ్యక్షులు గనిశెట్టి డిమాండ్. పరవాడ మండలంలో ఫార్మాసిటీలో కెమికల్ పరిశ్రమలో నిర్మాణ పనులు జరుగుతున్నప్పుడు పైకప్పు పనులు పూర్తి చేస్తుండగా పశ్చిమ బెంగాల్కు చెందిన ఐవిల్ షేక్ అనే ఇరవై ఒక్క సంవత్సరాలు వయస్సు గల కార్మికుడు సేఫ్టీ బెల్ట్ మారుస్తున్నప్పుడు ఆ సందర్భంలో ఒక్కసారిగా అదుపు తప్పి కుప్పకూలి పడిపోయినట్టు తోటి కార్మికులు తెలియజేస్తున్నారని, దీనిపై ఆదివారం గనిశెట్టి మాట్లాడుతూ జరిగిన ప్రమాదంపై వెంటనే సమగ్ర విచారణ చేసి గాయపడ్డ కార్మికుడికి మెరుగైన వైద్య సేవలను అందించాలని, ఆయన కోలుకునే వరకు జీతం చెల్లించాలని గనిశెట్టి డిమాండ్ చేశారు.
పరవాడ మండలంలో ఉన్నటువంటి ఏదైతే జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీ ఉందో, కెమ్కో అనేటువంటి ఫార్మా కంపెనీలో ఆ, పశ్చిమ బెంగాల్కి చెందినటువంటి ఒక కార్మికుడు ఏదైతే పైని ఉన్నటువంటి కప్పు వేస్తున్న సందర్భంలో, అంటే ఆ, ఒక పెద్ద రేకుల షెడ్ నిర్మిస్తున్నారు ఈ కెమికల్ కంపెనీలో. ఆ సందర్భంలో ఒక రేకు వేస్తున్న సందర్భంలో ఒక కార్మికుడు బెల్ట్ సేఫ్టీ బెల్ట్ మార్క్ చేస్తున్న సందర్భంలో ఒకసారిగా కుప్పకూలి కిందన పడడంతో ఆయన గాయాలకు గురయ్యాడు. విశాఖపట్నంలో ఉన్నటువంటి ఒక ప్రైవేట్ హాస్పిటల్కి బాధితుడిని ఆ, ఆ, ఆయిల్ షేక్ అనేటువంటి పశ్చిమ బెంగాల్ కార్మికుడిని విశాఖపట్నం హాస్పిటల్కి తరలించి వైద్య చికిత్స అందిస్తున్నారు. యువ కార్మికుడు, ఇరవై ఒక్క సంవత్సరాలు ఉన్నటువంటి ఈ కార్మికుడు కాబట్టి ఆ, యాజమాన్యం వెంటనే ఆయనకి మెరుగైన వైద్యం అందించడానికి చర్యలు చేపట్టాలని, కార్మిక కుటుంబాన్ని న్యాయం చేయాలని, అలాగే మెరుగైన వైద్యం అందించి కార్మికుడికి ఆ, ఆరోగ్యం కోలుకునే వరకు వేతనం ఇవ్వాలనేసి Pharma City Staff and Workers Union C I T U demand చేస్తా ఉంది.